ఇదే ప్రత్యక్షత, కల్వరి ప్రత్యక్షత.
అనంతపూర్ పట్టణంలో ఏ యుగ సంబంధమైన దేవత కబ్జా చేసుకున్నదో ఆ యుగ సంబంధమైన దేవత అనంతపూర్ పట్టణాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతున్నది సభల ద్వారా.
ఇంతవరకు చింత లేదా అని అడిగిన శిష్యుల్లాగా, మార్త మరియలాగా మీరున్నారేమో కానీ ఈ రాత్రి నా యేసయ్య అంటున్నాడు, నేను మీ పక్షమై ఉన్న దేవుడనా.
ఆ యేసుక్రీస్తు ప్రభు తోటి వాణ్ణి నీవెంత ప్రేమించుకుంటావో అదే సమానంగా ప్రేమించని చెప్పి, ఈ గుణాలన్నీ కలిగి ఉండాలి మానవుడికి అని చెప్పి చెప్పిన ఏకైక మహానుభావుడు దైవాంశంభూతుడు యేసుక్రీస్తు ప్రభు అని చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాను.
నా భార్య బాగలేకుంటే పాస్టర్ వచ్చి ప్రార్థన చేసినాడు, బాగైంది. ఇక్కడ ఐదు మంది డాక్టర్ల దగ్గరికి, స్త్రీల డాక్టర్ల దగ్గరికి పోయి చూపించుకున్నాము. ఆమె ప్రాబ్లం వాళ్ళు ఏమీ సాల్వ్ చేయలేదు. పాస్టర్ వచ్చి సాయంత్రం ప్రార్థన చేసిన ఆరు గంటలకు, ప్రొద్దున్నే ఆరు గంటలకు కడిగి పెట్టినట్లు అయింది. ఆ రోజు నుండి ఈ రోజు వరకు మేము దేవుని చేస్తున్నాము.
ఇప్పుడు చాలా బాగుంది అమ్మాయికి. ఏం జరిగింది?
కళ్ళు నాకు అక్షరాలు సరిగ్గా కనబడడం లేదు. ఆయిల్ వేసుకున్న తర్వాత కళ్ళు బాగా అక్షరాలు బాగా కనబడుతున్నాయి.
యేసు ప్రభువును తలుచుకుంటే కళ్ళు కనపడుతున్నాయి, సంతోషం.
ఈ కన్ను నా నెలలు నా నెలలు ఐదు నెలలు అయింది స్వామి, ఇవే లేదు స్వామి.
ఇప్పుడు బాగానే ఉంది.
ఆయిల్ వేసుకుంటే స్వామిదే, ప్రభుదే.
బాగా కనపడతాను.
ఏమి స్వామి వల్ల ఏం జరిగింది నీకు?
కంటి చూపు కనపడుకోకుండా మూడేళ్ళైనది. ఆపరేషన్ రెండు చేయించుకున్న కళ్ళు కనపడలేదు.
అప్పుడు కనపడలా. ఆపరేషన్ చేసుకున్న కనపడలేదు, స్వామి ఇచ్చిన ఆయిలు వేసుకుంటే కళ్ళు కనపడుతున్నాయి. చాలా సంతోషం,
నాకు కండ్లు బైబిల్ చదివేకి సరిగ్గా కనిపించడం లేదు. నిన్న వచ్చాను, ఈరోజు వచ్చినప్పుడు అయ్యగారు ప్రార్థన చేసేటప్పుడు నాకు ఈ కళ్ళు బాగా కనిపించింది. దేవుని వాక్యం రోజు చదువుకొని ప్రేయర్ చేసుకోవాలనుకున్నా కనిపిస్తున్నాయని ఇక్కడ సాక్ష్యం చెప్పేకి వచ్చినాను.
చాలా సంతోషం తల్లి, చాలా మంచిది.
ఇదేదో మీరు ఇంతమంది ఉన్నారు, నేనేదో రాజకీయ నాయకుడిని చెప్పాలనే విషయం కాదు, మనసులో మాట చెప్తాను. అసలుకి మీరు చూస్తే ఈ ఈ గ్రౌండ్ ఏదైతే ఉందో, ఈ కాలేజ్ గ్రౌండ్, ఇది నిండాలంటే రాజకీయ నాయకులు వస్తే తోలాల, లేకపోతే నిండదు. డబ్బులు ఇచ్చి తోలాల. సినిమా యాక్టర్లు వచ్చినా ఇది నిండదు. ఏ హీరోయిన్లు అందంగా ఉండేటోళ్ళని తెస్తేనే ఆడికాడికి నిండుతుంది. కానీ ఈరోజు ఇంతమంది యేసు బిడ్డలు Pastor Praveen, సిస్టర్ షారోన్ నిండానికి వచ్చారంటే ఆ మహిమేందో మీరు గ్రహించాలి. మీ అందరికి ఒకసారి తప్పట్లు నేను కొట్టాలి.
నాలుగేండ్ల అంటే ఉంది మేడం.
నాలుగేళ్ళ నుంచి
దేవునికి దొంగకు దొంగగానే తాగుతున్నా మేడం నేను. మా భార్యకి కానీ తెలియకున్నట్లు తాగుతున్నా. మా భార్య భీమ్లా పెట్టినా కానీ ఏడన్నా జాకెట్లో పెట్టిపోయినా కానీ దాక్కొని పోయి తాగుతున్నా మేడం.
తాగుతున్నా, తాగొచ్చేవాడు. ఎక్కడ మారావు మరి?
తా ఈ మూడు రోజులు మీ దగ్గరకు వచ్చినాక రాత్రి అంటే నాకు మూడు మూడు రాత్రులు అంటే గడగడ వణుకులు వణుకుడు పుట్టి వణుకుతాను మేడం,
ఇప్పుడు తాగాలంటే వణుకు వస్తుంది. ఈ మూడు రోజుల్లో దేవుడు మార్చేశాడు. గట్టిగా చప్పట్లు కొడదాం. చూడండి, నాలుగు సంవత్సరాల త్రాగుడు అలవాటు ఉందంట. మూడు రోజులు సభల్లో దైవజనుడు చెప్పాడు, ఈరోజు నేను ప్రార్థన చేస్తున్నాను, మళ్ళీ తాగరు, తాగుడు చూస్తే వణుకు పుడుతుంది.
త్రాగుడికి బానిస చేసిన డెవిల్స్, మద్యమును చూడగానే భయము కలవరం పుట్టును గాక, కాళ్ళు చేతులు వణుకును గాక.
మన సహోదరుడు చెప్తున్నాడు కదా, తాగుడు చూస్తే ఇప్పుడు ఏమనిపిస్తుంది ఆయనకి? ఏమనిపిస్తుంది?
వణుకుడు పుడతాను మేడం.
వణుకుడు పుడుతుంది. టీవీ ప్రోగ్రాం చూస్తున్న వారు మీరు బెల్లంపల్లి కన్నా శనివారం జరిగే స్వస్థత గుడికి తీసుకురండి. ఒకవేళ మీకు దగ్గరైతే సిఎస్ఐ పీజీ కాలేజ్ ట్విన్ సిటీకి చెందిన వారైతే, లేదంటే మీ ప్రాంతాలు ఎక్కడైనా సభలు జరుగుతున్నప్పుడు తీసుకురండి. పచ్చి తాగుబోతులని ప్రభు మారుస్తున్నాడు కల్వరి ప్రత్యక్ష సభల్లో. దేవునికి మహిమ కలుగును గాక.
బిడ్డకి చీములు వస్తుండే, ఎంటుకలు ఎంతో ఇదిగా ఉంటే ఇట్లా కురుపుల్లాగా వచ్చింటే కొబ్బరి నూనె పెట్టింటే ఎంతో.
ఎంతకాలం నుంచి అట్లుండేది?
ఒక ఎక్కడెక్కడో తిరిగినానమ్మా నేను. మీ ప్రేయర్ ఆయిల్ ఎవరు తెచ్చి ఇది తలంతా ఇది ఉంటే ఈ చుట్టూ దేవుడు మాకు ఇచ్చినాడమ్మా.
అంత ఈ తలంత కురుపులు ఉండేది.
నా బిడ్డ కురుపుల్లాగా వచ్చిందమ్మా నా బిడ్డ.
తలంత ఏముండేదమ్మా? మొత్తం హెయిర్ అంత చిన్నప్పటి నుంచి.
అయ్యారు లేదమ్మా, మధ్య రకంలో వచ్చింది.
మరి ఏ డాక్టర్స్ బాగు చేయలే.
నా దేవుడు యేసయ్య బాగా చేస్తున్నాడు. ఆయన ప్రోగ్రాంలోనే కొబ్బరి ఏకి ప్రేయర్ ఆయిల్ పెట్టినానమ్మా.
ఏకీభవించి ప్రేయర్ చేసి నా ఆయిల్ పెట్టావు, అప్పటి నుంచి దేవుడు స్వస్థపరిచి.
అప్పటి నుంచి ఈ రకంగా జుట్టు వచ్చిందమ్మా. దేవుడు లేదమ్మా.
జు అప్పటి వరకు జుట్టు లేదు. సహోదరి చెప్పింది కదా, ఆయిల్ ప్రార్థన చేసిన నూనె ఎక్కడ లైవ్ కార్యక్రమంలో ప్రార్థన చేసినప్పుడు అద్భుతంగా ఆయిల్ తీసి తన బిడ్డకు పెట్టిందట. ఎంట్రుకలు లేవు, ఈ తలంత కురుపులు, ఏ డాక్టర్ బాగు చేయలేదు. ఆయిల్ పెట్టాక ఈ తల బాగా అయిపోయింది, బిడ్డకు చూడండి ఎంత ఎంట్రుకలు వచ్చేసాయో. సహోదరి జీవితంలో లైవ్ ద్వారా దేవుడు లైఫ్ ఇచ్చినందుకు గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహింపరచుదాం.
ఈ పాప చీమ కానీ స్వచ్ఛత వచ్చిందమ్మా.
చీము గారేదమ్మా,
చీమ కారింది, అది కానీ స్వచ్ఛత వచ్చిందమ్మా.
దేవుడు స్వస్థపరిచాడు.
మాట
వెళ్ళు తల్లి.
నాకు వణుకుడు వైబ్రేషన్ ఉండే అంతా పోయింది. ఫస్ట్ రోజు వచ్చిన వీడికి అంతా పోయింది.
వైబ్రేషన్ ఉండేదా?
అవును మేడం, పది సంవత్సరాల నుంచి నాకు దేవుడు శక్తి ఇచ్చినాడు.
ఎంతకాలం నుంచి? పది సంవత్సరాల నుండి. మొదటి రోజు ఏసే స్వస్థపరిచాడు. గట్టిగా చప్పట్లు కొట్టాలా. ఫస్ట్ డే సహోదరుడు స్వస్థత పొందాడట. పది సంవత్సరాల నుండి వైబ్రేషన్తో బాధపడుతున్నాడట. ప్రభు శక్తి తాకింది, దేవుడు స్వస్థపరిచాడు. Praise Lord.
Last year నాకు లంగ్స్ సర్జరీ అయింది. డాక్టర్స్ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ కాదని చెప్పారు. సక్సెస్ కాలేదు, ఫెయిల్ అయింది. ఆ సమయంలో మా ప్రవీణ్ అన్నయ్య కల్వరి ప్రత్యక్షకు ప్రేయర్ కాల్ చేశారు, ప్రేయర్ చేపించారు. తర్వాత ప్రభు ముట్టి స్వస్థపరిచాడు, ఆపరేషన్ సక్సెస్ చేశారు. దేవునికి స్తోత్రం.
నిన్న దేవుడు నన్ను స్వస్థపరిచినాడు. నిన్న ఇక్కడ ప్రార్థన చేపించుకొని ఇంటికి పోతానే అన్నం తిని తట్ట ఆడబెట్టి నేను ఎంగిలి మూసేకపోతే నాకు గడ్డ గడ్డ ఇంతలా గడ్డ పడిపోయింది. ఎందు టీబీ కాయల ఉండే నాకు ఇక ఎంగిలి ఎంగిలి గల్లు మూసే రక్తం పడింది మేడం.
ఎక్కడుండేది గడ్డ? టీబీ కాయలాంటి గడ్డ ఎట్లా పడిపోయింది? అది నోట్లో నుంచి పడిపోయింది. చూడండి, టీబీ గడ్డతో సహోదరి బాధపడిందట.
శానాలు ఇరవై ముప్పై ఎనిమిది ఏళ్ళ నుంచి ఏళ్ళు వచ్చింది.
ఇరవై ఏళ్ళ నుంచి ఉందట టీబీ గడ్డ. తన నోట్లో నుంచి బ్లడ్ అంతా పోయింది, స్వస్థత పొందింది. ఇరవై సంవత్సరాల నుంచి ఉన్న బాధ నుండి యేసుక్రీస్తు ప్రభు రాత్రి సభలో ఈ తల్లిని విడిపించాడు. ఏసైక మహిమ. గట్టిగా చప్పట్లు కొడదాం.
అందరికీ ప్రేజరా, పాస్టర్కి పాస్టర్ ప్లేజరా. నాకు వన్ మంత్ నుంచి జాండీస్ ఉండేది. మొదటి రోజు నేను బాగా ఆరాధనలో ప్రేయర్ చేస్తుంటే అంతా నాకు స్వస్థ జరిగింది.
Praise lord. వన్ మంత్ నుంచి జాండీస్తో ఈ చిన్న బిడ్డ బాధపడుతున్నాడట. మొదటి రోజు ఆరాధనలో ప్రార్థన చేశాడు, దేవుడు అద్భుతంగా స్వస్థపరిచాడు. గట్టిగా చప్పట్లు కొడదాం.
రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ముప్పై మూడో వచనాన్ని నేను జాగ్రత్తగా చదువుతున్నాను. దేవుని చేత ఏర్పరచబడిన వారి మీద నేరము మోపువాడెవడు? నీతిమంతులుగా తీర్పువాడు దేవుడే. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం. దేవుని చేత ఏర్పరచబడిన వారి మీద నేరము మోపువాడు ఎవడు? బైబిల్ గ్రంథంలో చాలా స్పష్టంగా ఒక మంచి మాట రాయబడి ఉంటుంది. ఎందుకంటే ఈ దినాల్లో యేసుక్రీస్తు ప్రభు ఎవరో అర్థం కావట్లే ప్రజలకి. ప్రజలు, క్రైస్తవులు, దేవుని బిడ్డలు మనల్ని ఒకరి మీద ఒకరు నేరాలు మోపే అనుభవంలోకి వెళ్ళిపోతున్నారు. కానీ యేసయ్య మనల్ని ఎన్నుకున్నాడు, ఏర్పాటు చేసుకున్నాడు. ఆయన మనల్ని నీతిమంతులుగా తీర్చిదిద్దుతున్నాడు, తీర్పునిస్తూ ఉన్నాడు. క్లియర్గా స్పష్టంగా నేరం మోపువాడు గురించి బైబిల్ గ్రంథంలో ప్రకటన గ్రంథం పన్నెండో అధ్యాయం పదో వచనం, మరియు ఒక గొప్ప స్వరం పరలోకమందు ఇలాగ చెప్పుట నేను వింటిని, రాత్రింబగళ్ళు మన దేవుని ఎదుట మన సహోదరుల మీద నేరం మోపువాడైన అపవాది పడద్రోయబడి ఉన్నాడు గనుక ఇప్పుడు రక్షణయు శక్తియు రాజ్యమును మన దేవుని నాయను. ఇప్పుడు అధికారము ఆయన క్రీస్తుదాయన. గట్టిగా చప్పట్లు కొడదాం. నేరము మోపువాడు ఎవరు అంటే అపవాది. అందరు చెప్పండి, నేరం మోపేది ఎవరు? యేసు క్రీస్తు ప్రభు. ఈ భూమి మీద ఎవరిని ప్రస్తావించిన బైబిల్ గ్రంథంలో ఈ వ్యక్తి పాపి అని ఏలెత్తి చూపినట్టుగా పరిశుద్ధ గ్రంథంలో లేదు. ఆయన ఎవరిని చూసినా వారు నా ప్రియ కుమారుడు, నా ప్రియ కుమార్తె అని చెప్పేవారు. ఒక పాపిని పాపిగా నేరాన్ని మోపే అధికారం ఉన్నప్పటికీ కూడా యేసయ్య ఎవరిని కూడా ఆ విధంగా తను చూపించలేదండి. ఎందుకంటే ఈ రోజుల్లో మనం పరిశుద్ధులంగా కొన్నిసార్లు ఫీల్ అవుతుంటాం, మనం చాలా నీతిమంతులుగా అనుకుంటాం, ఎదుటి వ్యక్తి మీద నేరం మోపుతుంటాం. నేరము మోపే అధికారం ఎవరికి ఉంది ఈ లోకంలో అంటే అపవాది. వాడొక్కడే నేరం మోపుతాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు ఒక కొండ ఎక్కి ప్రార్థనలో దిగి కూర్చున్నప్పుడు అక్కడ ఒక వ్యభిచారంతో పట్టబడిన స్త్రీని తీసుకొస్తున్నారు. ఎవరంటే చాలా గొప్పవారు వాళ్ళు. ఈ లోకంలో పండితులు, బాగా చదువుకున్నవారు, ధనవంతులు, అన్నీ ఉన్నవారు. ఆ వ్యభిచారంతో పట్టబడిన స్త్రీని తీసుకొచ్చి ఈమెను రెడ్ హ్యాండెడ్గా పట్టించి ఆయన మీద నేరము మోపాలనే ఆలోచనతో వారు చూస్తున్నారండి. ఆ స్త్రీ వ్యభిచారంతో ఎప్పుడు డైరెక్ట్గా పట్టబడుతుందా అని వీరు వెతుకుతూ ఉన్నారు. అంటే వీరు ఎంత చెడ్డ ఆలోచన ఉందంటే, ఆమె ఎక్కడ తిరుగుతుందో, ఆమె ఎటువంటి పాప పనులు చేస్తుందో, ఆమెను వెంబడిస్తూ ఆమె చేసే పాపాన్ని చూస్తూ ఏదో ఒక రకంగా యేసు యొద్దకు ఆమెను తీసుకురావాలని ప్రయత్నించారండి వీళ్ళు. నిజంగా ఈ రోజుల్లో మనల్ని మనం పరీక్షించుకోవాల్సిన దినాల్లో, మన జీవితాన్ని సరి చేసుకోవాల్సిన దినాల్లో అనేక మంది దేవుని బిడ్డలు ఎదుటి వారి మీద నేరం మోపే అనుభవంలోకి వెళ్తున్నారు. కానీ అక్కడ వారందరూ కూడా యేసు ప్రభు దగ్గరికి ఆ వ్యభిచారముతో డైరెక్ట్గా పట్టుకొని ఆమెను తీసుకొచ్చి యేసు ప్రభు ముందు పడేశారండి. వీళ్ళు ఎంత అనుకున్నారంటే, ఈ సమయంలో యేసు ప్రభు ఏం మాట చెప్తాడో చూద్దాం, అసలు ఈయనని ఈ విషయంలో మనం నేరం మోపుదాం. చూడండి, అటువంటి స్వభావం కలిగిన వారి మధ్యలో ఆ పరిశుద్ధుడు, ప్రేమాస్వరూపి, ధవలవర్ణుడు, కనికర స్వరూపుడైన యేసయ్య మౌనంగా చూస్తూ ఉన్నాడు. ఆమెను తీసుకొచ్చి అక్కడ పడేసి వారు అంటున్నారు, మోషే ధర్మశాస్త్ర ప్రకారం ఒక వ్యక్తి పాపము చేస్తే, ఒక స్త్రీ వ్యభిచారం చేస్తే రాళ్లతో కొట్టి చంపాలని ధర్మశాస్త్రం చెప్తుంది. అయితే నువ్వేం చెప్తావని యేసు ప్రభుని వారు ప్రశ్నిస్తున్నారు. వాళ్ళ స్వభావం చూడండి, ఎదుటి వారి మీద నేరం మోపాలి. ఈ రాత్రి ఇక్కడ కూర్చున్న దేవుని బిడ్డలారా, ఒకసారి నువ్వు ఆలోచించు. నీ అంతరంగంలో నువ్వు చాలా బైబిల్ చదువుతున్నావు, బాగా ప్రార్థన చేస్తున్నావు, చాలా దేవుని అందు భయభక్తులు కలిగి ఉన్నావు. కానీ కొన్ని కొన్నిసార్లు నీ తోటి వారి మీద ఎటువంటి నేరారోపణ చేయటానికి ప్రయత్నం చేశావు, ఎటువంటి దోషారోపణ చేయడానికి ప్రయత్నం చేశావు. కొన్ని కొన్నిసార్లు ఎదుటి వారిని ప్రశ్నించే అనుభవంలోకి వెళ్ళావు. ప్రశ్నించదగిన శక్తి కలిగిన వాడు, దోషారోపణకు శిక్ష వేసేవాడు ఇక్కడ ఏం చేస్తున్నాడంటే మౌనంగా ఉండి వీరిని చూస్తూ ఉన్నాడు. అంటే యేసయ్యలో ఉన్నది ఏంటంటే క్షమాపణ. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం. ఎందుకంటే ఆయన క్షమాపణ కలిగిన దేవుడు. నిన్న దైవజనుడు చెప్పాడు కదా, ప్రేమ దేవునిలో లేదు, ప్రేమే దేవుడు. గట్టిగా చప్పట్లు కొట్టి యేసయ్యని స్తుతిద్దాం. ఎందుకంటే నువ్వు దేవునిలో ఉంటే, దేవుడు నీలో ఉంటే, నీలో కలిగేది ఏంటంటే సంపూర్ణమైన ప్రేమ దేవుని బిడ్డలారా. అందుకనే పౌలు భక్తుడు అంటాడు, ప్రేమలో వేరు పారిన అనుభవం ఉండాలి క్రైస్తవ సంఘానికి, పై పైన చూసే అనుభవం కాదు. వీరేం చేస్తున్నారంటే వ్యభిచారంతో పట్టబడిన స్త్రీని తీసుకొచ్చి ధర్మశాస్త్రం అనే కోడి యాడ్ చేస్తూ యేసుక్రీస్తు ప్రభు ముందు మాట్లాడుతూ ఉన్నారండి. ఆయన వారు ప్రశ్నిస్తుంటే మౌనం అయిపోయి ఒక మాట అంటున్నాడు, మీలో పాపము చేయని వాడు మొదటి రాయి వేయమన్నాడండి. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం. నీలో పాపము చేయని వారు ఎవరైతే ఉన్నారో వారు ఒక్కరు మాత్రం మొదటి రాయి వేయండి అని చెప్తే చిన్న పిల్లల నుండి పెద్దవారి వరకు వాళ్ళు పట్టుకున్న రాళ్ళు విడిచిపెట్టి వెళ్ళిపోయారు. గట్టిగా చప్పట్లు కొడదాం.
అందరి చేతిలో ఏమున్నాయి? రాయి వెయ్యాలా? ఈ రాత్రి క్రైస్తవ దేవుని బిడ్డలారా, రాయి వేసే స్వభావం మనకొద్దు. రాయితో కొట్టే, మాటతో కొట్టే స్వభావం మనకొద్దు. ప్రేమతో కొట్టే మనసు మనకు కావాలా? ఎందుకంటే మన తత్వం ప్రేమ, మన మనస్సు ప్రేమ, మన జీవితం ప్రేమ, మన యొక్క మార్గమే క్షమాపణ. ఆమేన్. ఎందుకంటే మనం ప్రేమిస్తున్న దేవుడు ఎవరు అంటే ఎదుటి వాని మీద నేరం మోపటానికి ప్రయత్నించిన వాడు కాదు, కానీ నేరస్తుని క్షమాపణ అనే భిక్ష పెట్టిన దేవుడే ప్రభువైన యేసుక్రీస్తు. గట్టిగా చప్పట్లు కొట్టాలా? ఎందుకంటే క్షమ అనేది ఎక్కడుంది అంటే అది యేసులో ఉంది. రియల్లీ దేవుని బిడ్డలారా, నేరము నీ మీద మోపేది ఎవరంటే అపవాది. నీవు ఇతరుల మీద నేరం మోపుతున్నావంటే అపవాది చేత నువ్వు ప్రేరేపించబడుతున్నావు. రియల్లీ దేవుని బిడ్డలారా, యేసయ్య ఆమెను చూసి అంటున్నాడు, అమ్మా ఎవరు కూడా నీ మీద రాయి వేయలేదా? లేదయ్యా, అందరూ వెళ్ళిపోయారు. అయితే నేను కూడా నీకు శిక్ష విధింపను, ఇక నువ్వు పాపము చెయ్యకు, సమాధానం గల దానివై వెళ్ళిపో. ఎవరండి యేసయ్య? ఒక పాపిని పాపి అని చెప్పగలిగే పరిశుద్ధత ఆయనలో ఉంది, కానీ చెప్పగలిగే హోలీనెస్ ఉండి కూడా చెప్పాడా యేసయ్య? చెప్పండి. ఆయన పాపివి, చీ నువ్వు చేసిన దానికి వీళ్ళెవ్వరు శిక్షించకపోయినా నాలో పాపము లేదు, నేను నీకు శిక్షిస్తానన్నాడా? ఎక్కడ కూడా ఆయన స్వభావములో క్షమాపణ, కృప, ప్రేమ, కనికరం అదే మాత్రమే కనబడుతుంది దేవుని బిడ్డలారా. అటువంటి క్షమాపణ, అటువంటి ప్రేమ ప్రతి క్రైస్తవుడు ధరించుకొని ఉండాలని దేవుడు మన నుండి కోరుకుంటున్నాడు. గట్టిగా చప్పట్లు కొడదాం. వెలలేని నన్ను నిన్ను వెల ఇచ్చి కొనుక్కున్నాడు ఆయన. ఏ వెల అంటే ఆయన పరిశుద్ధమైన రక్తం అనే వెల. ఏ వెల అంటే పవిత్రమైన ఆయన ప్రాణాన్ని మన కోసం పెట్టిన వెల. ఆ వెలకి మనం రుణం చెల్లించుకోలేం, కానీ ఆ మనస్సు కలిగి ఉండాలన్నదే దేవుని ఆశ. యేసయ్యకి రెండు చేతులెత్తి గట్టిగా చప్పట్లు కొడుతూ thank you lord. నిన్ను ఎప్పుడైనా యేసయ్య నువ్వు దొంగవి అన్నాడా? నువ్వు ఎప్పుడైనా యేసయ్య వ్యభిచారివి అనేతో సంబోధించాడా? చూడండి, ఆదాముని చల్లబుట్ట కలుసుకునే దేవుడు ఎప్పుడైతే అపవాది వాళ్ళని డైవర్ట్ చేస్తుందో, ఆదామా నువ్వు ఎక్కడున్నావయ్యా అంటే, అయ్యా నేను దిగంబరిగా ఉన్నాను అంటే, నువ్వు దిగంబరివి అని నీకు తెలిపిన వాడు ఎవడు? ఎవరు నువ్వు పాపివని చెప్పింది ఎవరు అసలు?
అసలు నువ్వు ఇలాంటి వ్యక్తివని నీకు చెప్పింది ఎవరు? నేను ఎప్పుడన్నా చెప్పానా? నువ్వు త్రాగుబోతువి, తాగి తాగి చచ్చిపోతావని నేను అన్నానా? నువ్వు మూర్ఖుడివి, నీ మూర్ఖ బ్రతుకుతో నీకు శిక్ష తప్పదని నేను అన్నానా? యేసయ్య అలాంటి బోధ చేయడండి. ఆయన బోధలో ఏముంటుందంటే ప్రేమతో బోధిస్తాడంతే. ఆయన కఠినాత్ముడు కాదు. దయచేసి ఈ దినాల్లో మూర్ఖునిలాగా మనం యేసు ప్రభుని అర్థం చేసుకోవద్దా. శాడిస్ట్ కాదు యేసయ్య. శాడిస్ట్ అయితే నీకోసం నా కోసం చనిపోడు ఆయన. శాడిజం లేదు నా యేసయ్యలో, క్షమాపణ ప్రేమ ఉంది నా యేసయ్యలో. ఒక పాపిని వెలేసిన ప్రేమ కాదు, కానీ పాపిని దగ్గరకు తీసుకున్న ప్రేమ. ఆ పాపాన్ని ఎత్తి చూపిన ప్రేమ కాదు, కానీ ప్రేమతో పాపము నుంచి విడిపించిన ప్రేమ యేసయ్య ప్రేమ. అంటే నేను చెప్తున్నాను, ఇక పాపం ఎంతన్నా చేసుకొని పొమ్మని కాదు ఈ బోధ. కానీ ఒక పాపము నుంచి ఒక వ్యక్తిని మళ్ళించగలిగే శక్తి యేసులో మాత్రమే ఉంది, అది ఆయన ప్రేమలో. ఆ స్త్రీని క్షమించాడు, మళ్ళీ ఆమె వ్యభిచారం చేసిందా? చెప్పండి, మీరే చెప్పండి. క్షమించాక వెళ్ళిందా మళ్ళా వ్యభిచార వృత్తికి? ఇదిగో ఇంతమంది పురుషులతో తిరిగావు, అందుకని గత సంవత్సరాలు నువ్వు చేసిన దానికి నువ్వు అనుభవిస్తావన్నాడు యేసయ్య? చెప్పండి దైవజనులు చెప్పండి, ఇక్కడ ఉన్న స్త్రీలు చెప్పండి, టీవీ ప్రోగ్రాం చూసేవారు చెప్పండి, అన్నాడా యేసయ్య? అమ్మా ఎవరు నీకు శిక్ష విధింపలేదా? నేను కూడా విధింపను. గట్టిగా చెప్పకూడదా? నేనేం చెయ్యను నిన్ను, నేనెవరో తెలుసా? నేను నిన్ను ప్రేమిస్తున్నాను. అమ్మా అని పిలిచిన స్వరం, తనని ఇంతవరకు పిలిచిన వారు హేయంగా మాట్లాడిన పిలుపులో ఉండొచ్చు, ఎంతో అసభ్యకరంగా ఆమెను పిలిచి ఉండొచ్చు. ఎందుకంటే ఒక స్త్రీ పాపంలో ఉంటే కనీసం కడుపును పుట్టిన బిడ్డలు కూడా ఆ తల్లికి రెస్పెక్ట్ ఇవ్వకపోవచ్చు. లోకంలో మనం చూస్తున్నాం. అలాంటి సొంత అన్నదమ్ములు కూడా అక్క చెల్లె మా మా అక్కండి అని చెప్పుకునే అటువంటి చెప్పుకుంటారా? చెప్పుకోరు. కానీ అమ్మా అని పిలిచిన ప్రేమ యేసయ్య ప్రేమ. ఫస్ట్ మాట అండి ఆమె విన్నది. ఫస్ట్ వర్డ్ ఎవరిలో నుండి విన్నదంటే అమ్మా. అసలు ఆ పిలుపుకే ఆమె పాపాన్ని గుడ్ బై చెప్పేసింది. అదండి యేసు ప్రేమలో ఉన్న లోతు, యేసు ప్రేమలో ఉన్న ఎత్తు. అది ఆకాశం కంటే ఎత్తైనది, సముద్రము కంటే లోతైనది, మరణము కంటే బలమైనది యేసయ్య ప్రేమ.
దాన్ని వర్ణించడం నీతో నాతో కాదు, అది అనుభవించే వారికి తెలుస్తుంది ఆ ప్రేమ. ఆమేన్. గట్టిగా చప్పట్లు కొడదాం. నా తోటిలు పనిచేసేవారు ఎన్నో రీతులుగా బలహీనలు ఉంటే నేను వాళ్ళకి చెప్తుంటాను, వాళ్ళ బలహీనతలను భరించి వాళ్ళని ప్రేమించాలి మనం. ఎందుకంటే నిన్ను నన్ను భరిస్తున్న ప్రేమ అది గొప్ప ప్రేమ, అది ఉన్నతమైన ప్రేమ. పరలోకం వెళ్ళాక మనకేం కనపడదు, ప్రేమ మాత్రమే ఉంటుంది. అక్కడ ఏముంటుందండి కదా? విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ, ఈ మూడు నిలుచును. వీటిలో శ్రేష్టమైనది ప్రేమయే. ఆమేన్. నాతో కలిసి మాటలు చెప్పండి. యేసుక్రీస్తు ప్రభువా, నువ్వు దేవుడువని రక్షకుడువని నేను నమ్ముతున్నాను తండ్రి. తెలిసి తెలియక చేసిన ప్రతి పాపమును నీ రక్తంలో కడిగి క్షమించి నన్ను నీ బిడ్డగా స్వీకరించండి. యేసయ్యా, నా హృదయంలోనికి రండి, నాకు దేవుడిగా ఉండండి. యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్, ఆమెన్. ప్రభువా, ఈ రాత్రి ఎంతమంది బిడ్డలు టీవీ చూస్తూ ఇక్కడ నిలబడి నీ వర్తమానం విన్నారో, అయ్యా నీ ప్రేమ మా జీవితాల్లో ప్రవహించాలి. మేము నేరం మోపడం కాదు కానీ ఇతరులని ప్రేమించే అనుభవంలోకి వెళ్ళాలా. అయ్యా, ఎంతమంది ఈరోజు సమర్పించుకున్నారు, వారి హృదయాల్లో నీ ప్రేమ ప్రజ్వలించాలి, అంతం వరకు స్థిరంగా ఉండాలి. యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమెన్, ఆమెన్.
ఆమేన్.
ఇప్పుడు చూపు స్పష్టంగా కనబడని వారు నిలబడండి, చెవులు వినబడని వారు నిలబడండి. Thank you Lord
గుడ్డివారి కన్నులు తెరవబడును గాక, చెవిటి దయ్యాలు వెళ్ళిపోవును గాక, మూగవారు మాట్లాడును గాక, అంగహీనులు గంతులు వేయును గాక.
Jesus name. యేసు నామములో ఆమేన్. Thank you Lord.
Touch, touch.
స్తోత్రం ప్రభువా. చూపు చెక్ చేసుకోండి.
కళ్ళు తెరిచి చెక్ చేసుకోండి, చెవులు చెక్ చేసుకోండి. స్వస్థత పొందిన వారు త్వరగా పరిగెత్తుకుంటారండి, త్వరగా.
ఐదేళ్ళు అవుతాను చెవులు వినపడ్డం లేదు.
ఐదేళ్ల నుంచి వినపడలేదు, ఇప్పుడు బాగా వినపడుతున్నాయి.
ఇప్పుడు వినిపెడుతుంది, బాగా వినిపెడుతుంది, వినపడలేదు బాగా.
ఐదు సంవత్సరాలు చెవులు వినపడలే, ఇప్పుడు బాగా వినపడుతున్నాయి.
నాకు ఒక సంవత్సరం నుంచి చెవు ఎడమ చెవు సరిగ్గా వినిపించేది కాదు మేడం.
ఇప్పుడు ఏం జరిగింది?
ప్రేరాయలు రాసుకున్న వేసుకున్న తర్వాత నాకు స్వస్థత జరిగింది.
కొన్ని సంవత్సరాలు ఇంకా చెవు వినపడతలేదు. ఇప్పుడు వేసు రక్తం వేసుకున్న తర్వాత చెవు బాగా విన.
వినబడుతుందా?
పేరాలు వేసుకుంటేనే కన్నులు కనపడినవి, బైబిల్ చూస్తేనే బైబిల్ అక్షరాలు కనపడినాయి. దేవునికి స్తోత్రాలు, వందనాలు.
కనపడ్డాయి.
వినబడుతున్నానా?
కనపడుతున్నది. ఇప్పుడు అక్షరాలు బైబిల్ చూసి ఇటుకొచ్చిన స్టేజ్ మీదకి.
అయ్యో నేను
అబ్బో,
ఇరవై ఏళ్ళు అయింది నాకు చెవులు వినపడక. ఇప్పుడు అయ్యగారి నూనె వేసుకున్నానే ఏసై రక్తం బాగా.
వినపడుతున్నాయి, వినపడుతున్నాయి. ఇరవై సంవత్సరాల తర్వాత వెళ్ళు. ఏం జరిగింది?
నాకు కనసూపు కనపడుతుంది.
కనబడుతుంది. ఏమైందమ్మా?
కళ్ళు చెవులు మా
వినపడుతున్నాయి, బాగా వినపడుతున్నాయి. నీకమ్మా కనబడుతున్నాయి.
అక్షరాలు స్పష్టంగా కనబడుతున్నాయి.
నీకమ్మా
నాకు కళ్ళు కనపడుతుంది, చెవులు వినపడుస్తుంది.
ఇప్పుడు
ఇప్పుడు బాగుంది మేడం. ఆయిల్ వేసుకుంటేనే దేవుని ప్రార్థన చేసుకున్నా.
ప్రార్థన చేసుకున్న కన్ను కనపడుతుంది. నీకమ్మా
మూడేండ్ల ఉంటే చెవులు వినపడం లేదమ్మయ్య.
ఇప్పుడు వినపడుతున్నాయి,
ఇప్పుడు ఆయిల్ వేసుకుంటే ఎస్సు.
కనబడుతుంది మేడం బాగా.
కనబడుతుంది. నీకు తల్లి ఎంతకాలం నుంచి కనబడే కావు, ఇప్పుడు బాగా కనపడుతున్నాయి.
అవును, మా కళ్ళు బాగా కనపడుతున్నాయి. ఆపరేషన్ చేపించుకుంటే మూడు నెలలు అవుతా ఉంది, సరిగ్గా బాగా కనపడుతున్నాయి.
Praise the Lord. ఈ టీవీ ప్రోగ్రామ్ చూస్తున్నా, మీరు ఎక్కడున్నా చూడండి, ఇంతమంది చూపు లేని వారు, చెవిటి వారు కల్వరి ప్రత్యక్ష సభల్లో చెవిటి వారు వింటున్నారు, గుడ్డి వారు చూస్తున్నారు. యేసుక్రీస్తు ప్రభు వీరందరినీ స్వస్థపరిచాడు. అందరిని స్వస్థపరిచాడా? చేతులు ఊపండి. స్వస్థపరిచాడు యేసయ్య. ఎవరు మిమ్మల్ని స్వస్థపరిచింది? గట్టిగా ప్రైజ్ లార్డ్,
ఈ మీటింగ్ స్టార్ట్ అయినప్పుడు అమౌంటే లేదు అసలు నా దగ్గర. నేను ఎట్లా మీటింగ్స్కి రావాలా, ఇది ఎప్పుడు నేను ప్రోగ్రామ్స్ చూసినప్పుడు కూడా నేను వాగ్దాన భూమికి నేను స్పాన్సర్ చేయాలా అనేది నాలో ఉండింది. రేపు మీటింగ్ స్టార్ట్ అవుతుందంటే ఇవాళ మార్నింగే మా మామ నాకు టెన్ థౌజండ్ పంపించారు. నిజంగా నేను ఈరోజు అక్కడ స్పాన్సర్ చేయడానికి కానీ, తర్వాత అక్కడ ఆయిల్ బాటిల్స్, హ్యాంకీస్ నాకు కావాల్సినన్ని కొనుక్కొని కూడా ఇంకా నా దగ్గర డబ్బు చాలా మిగిలింది. నేను పార్లర్ మెయింటైన్ చేస్తున్నాను. పార్లర్ కూడా నాకు రా రాని కస్టమర్స్ కూడా వచ్చి నాకు డబ్బులు ఇస్తున్నారు. ఈ త్రీ డేస్ నేను నిజంగా ఎంత ఎంజాయ్ చేశానంటే డబ్బు నాకు నిజంగా నా పర్సులో అయితే ఇంకా ఉంది, అయిపోలేదు డబ్బు. అంత దేవుడు నాకు ఇచ్చినందుకు దేవునికే మహిమ కలుగుతుంది.
Praise lord.
ఆ పాంచర్ చేపిస్తాను పదివేలు అని సాక్ష్యం చెప్తాను. కాళ్ళు నొప్పి వచ్చింటే వాపు తగ్గింది, సాక్ష్యం చెప్పి చెప్తాను.
కాళ్ళు వాపులతో బాధపడ్డావా?
అవునమ్మా, నొప్పి వచ్చిందమ్మా, సత్యపరిచిన పాంచర్ చేసింది.
నొప్పులతో దేవుడు స్వస్థపరిచాడు. ఇక్కడ పదివేలు స్పాన్సర్ చేశావు, దేవుడు అద్భుతంగా విడుదల ఇచ్చాడు. డాక్టర్కి ఇచ్చేది దేవునికి ఇచ్చిందండి, దేవుడు స్వస్థపరిచాడు.
లైన్ ప్రోగ్రాంలో నేను టీవీ చూస్తా అంటే అమ్మగారు అయ్యగారు మేము చాలా మాకు ఇల్లు లేకుండా ఉండా, దేవుడు నాకు ఇల్లు ఇచ్చినాడు. ఏడు వేలు వాగ్దానం పంపించిండు, పన్నెండు లక్షలు ఇల్లు కట్టి సహాయం చేస్తాడు.
వాగ్దాన భూమికి స్పాన్సర్ చేశావు,
వాగ్దానం పాసలు చేస్తాను, చౌ కమ్మలమ్మి ఇచ్చేస్తానమ్మా. నేను ప్రభుకి ఇచ్చినాను, బెల్లంపల్లికి బ్యాంక్ ద్వారా పంపిస్తానమ్మా.
చెవు కమ్మలు తీసి ప్రభుకి ఇచ్చావు, పన్నెండు లక్షలు ఇల్లు ప్రభు ఇచ్చాడు.
ఇంత క్రౌడ్ చూడడం అంటే అనంతపూర్లో ఇది ఫస్ట్ టైం అండి. ఎన్నో మీటింగ్స్కి వచ్చాము, ఇంత మీటింగ్స్ ఘనంగా ఇన్ని స్వస్థతలు చూడడం అంటే ఇది ఎంతో ఆశ్చర్యకరం.
అనంతపూర్ పట్టణంలో కలువరి ఉజ్జీవ మహాసభలు ఎంతో గొప్పగా జరిగాయి. అసలు ఎంత ఉజ్జీవం అంటే అసలు నిలబడిన వ్యక్తులకు కూడా అంత వణుకు వచ్చేస్తుంది. ఆ వాక్యం అయితేనేమి, ఆ స్వస్థతలు అయితేనేమి, ఎన్నడూ చూడలేదు బ్రదర్ ఇలాంటి స్వస్థతలు అసలు.
ఈ మీటింగ్స్ ద్వారా మేము చాలా రక్షణ పొందాము. ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్లో యూత్ చాలా వరకు అందరూ చూసి నమ్మే వాళ్ళే. అయితే ఈ యొక్క సూచక క్రియలు మహత్కార్యాలు చూసి నమ్మిన యవనస్తులు ఈ యొక్క కూడికలో చాలా మంది ఉన్నారు. కేవలం యవనస్తుల కోసం ఈ కూడిక పెట్టినట్టుగా ఈ యొక్క సభలు జరుగుతున్నాయి.
నేను బాప్తీసం తీసుకునే రెండు సంవత్సరాలు అవుతుంది. కానీ నేను ఎప్పటికీ ఇట్లాంటి కూటాలకు వెళ్ళలేదు. కానీ నా ఇట్లాంటి స్వస్థతలు చూడడం ఇదే నేను ఫస్ట్ టైం.
మేము ఎన్నో మీటింగ్స్కి వెళ్ళాము, కానీ అక్కడ ఎన్నో వాక్యాలు విన్నప్పటికీ కానీ సెకండ్ రోజు వచ్చి మేము దేవుని ప్రేమ ఏమిటో మేము తెలుసుకున్నాము.
ఇలాంటి సభల కొరకు మేము ఈ పాస్టర్ గారి కొరకు, అమ్మగారి కొరకు ఎంతో ప్రయాసపడ్డాము. వీళ్ళ సభలు అనంతపూర్లో జరగాల, వీళ్ళ దగ్గరకు పోయి మేము స్వస్థత పొందాలని ఎంతో ఆశ కలిగి ఉన్నాము. కానీ దేవుడు మాకు ఈ అనంతపూర్కి వీళ్ళని త్వరగా రప్పించినందుకై దేవునికి స్తోత్రం చెల్లిస్తూ.
Happy, happy New Year. Another reason to rejoice is here. Fifty-two weeks to make your heart sing and see what four new seasons will bring. Happy, happy New Year.
Calvary ప్రత్యక్షత ప్రేక్షకులకు మా హృదయపూర్వక వందనాలు. డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్ తొమ్మిది నుంచి mid night two o'clock వరకు బెల్లంపల్లిలో సంపూర్ణ రాత్రి ప్రార్థన జరగబోతుంది. అదేవిధంగా సిఎస్ఐ పీజీ కాలేజీలో నైట్ తొమ్మిది నుంచి mid night two o'clock వరకు సంపూర్ణ రాత్రి ప్రార్థన జరగబోతుంది. శక్తివంతమైన వాక్యం, దేవుణ్ణి స్తుతించే ఆరాధన, అంతేకాకుండా జీవితాలు నీవు నీ కుటుంబంతో వచ్చి ఆశీర్వదించబడే మంచి సమయం నూతన సంవత్సరంలో అడుగు పెట్టబోతున్నావు. నీవు కూడా రా, అనేకులు తీసుకుని రా. ఈ సంపూర్ణ రాత్రి ఆరాధనలో పరిశుద్ధాత్మ దేవునితో కొత్త సంవత్సరంలో అడుగు పెట్టబోతున్నాం. దేవుడు మిమ్మల్ని నడిపించి దీవించి ఆశీర్వదించును గాక.